నా ఫేవరెట్ క్యారెక్టర్ మీరే మూవీలో చూసినందుకు, చూసినప్పటి నుంచి అదే ఫేవరెట్ క్యారెక్టర్ కాబట్టి మీ- మీకు ఎలా అనిపించింది టీమ్ తో వర్క్ చేయడం అనేది?
First of all thank you so much Sagar గారి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అన్ని క్యారెక్టర్స్ చాలా బాగున్నాయి. యాక్చువల్గా మాకు ఒకళ్ళ స్టోరీ ఒకళ్ళకి తెలియదు, బట్ చూసాక చాలా బాగుంది అనిపించింది. అండ్ నన్ను నేను బిగ్ స్క్రీన్ పైన చూసుకోవడం చాలా హ్యాపీ ఉంది. And congratulations to the all the team members.
So- So ఈ ఈ మూవీ తోటి మీకు ఒక కాన్ఫిడెన్స్ అయితే వచ్చి ఉంటది కదా, సో ఏమైనా నెక్స్ట్ బిగ్ మూవీస్ లో ఏమైనా?
యా, ఆపర్చునిటీస్ వస్తే డెఫినెట్ గా ట్రై చేస్తాను.
యా యా
Thank you.
మీకు ఎలా అనిపించింది మ్యామ్ మూవీ?
యా, ఇప్పుడే ఆడియన్స్ మధ్య మూవీ చూడడం జరిగింది. రెస్పాన్స్ చాలా బాగుంది. ఫోర్ స్టోరీస్ ఒక్కొక్క డిఫరెంట్ మెసేజ్ ఇస్తుంది. తప్పకుండా అందరూ థియేటర్కి వచ్చి చూడండి. And thank you so much for giving this opportunity sir.
అంటే ఆ, అంటే మూవీలో రొమాన్స్ కూడా ఉంది కదా, సో ఆహా, మీకనే కాదు మూవీ అంటే మూవీ టీం అంటే మొత్తానికి.
చాలా బాగా యాక్ట్ చేశారు. నాకు లేదు కదా. యా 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 ఓకే.
సో ఆ రొమాన్స్ ని ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ ఏ విధంగా తీసుకొని ఎలా చూడాలి?
అదొక మెసేజ్ ఓరియంటెడ్ లాగా ఉంది కదా, సో దానికి రొమాన్స్ లా కాకుండా ఒక మెసేజ్ లాగా చూస్తే బాగుంటుంది.
యా యా
సో అందరూ ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు థియేటర్కి వచ్చి. అండ్ అందరికీ congratulations, congrats, thank you sir.
ఆమెకు హాయ్ అండి.
Hi.
ఆ, అంటే ముగ్గురు హీరోయిన్స్ అందంగా ఉన్నారు కానీ మీరు బాగా నచ్చారు నాకు ఈ ముగ్గురులో.
Oh my God, thank you so much.
so ఎలా అనిపించింది మరి?
చాలా బాగుందండి, చాలా బాగా అనిపించింది.
అంటే అందరికంటే అందరికంటే అందంగా ఉండడం కాదు, మూవీలో చేసినప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి?
ఆ, బాగా అనిపించిందండి, బాగా అనిపించింది కాబట్టే చేసాం.
సో ఓవరాల్ the మూవీలో మీకు నచ్చిన క్యారెక్టర్స్ ఏంటి?
సార్ సార్ బంగారం.
సార్ అంటే సార్ ఉన్నందుకు సార్ పేరు చెప్తున్నా లేకపోతే?
లేదు లేదు, సార్ సార్ క్యారెక్టర్ చాలా బాగుంది. క్యారెక్టరైజేషన్ కానీ డైలాగ్స్ కానీ అన్ని అంటే బయట చూసినట్టే ఉంది కదా, బయట అలాగే ఉంటుంది. సో
సో నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా మన మూవీ చూసి అయిపోయిన తర్వాత అనౌన్స్ చేశారు కదా అది, సో దాంట్లో మీరు మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది మరి?
యా యా అది ఇంకా నాకు తెలీదు, మా సార్కి తెలుసు.
తెలీదా? సరే అన్న హాయ్ అన్న.
Hi hi.
So మీకు ఈ మూవీలో రొమాన్స్, ఇల్లీగల్ అఫైర్స్ ఇవన్నీ పెట్టాలని ఆ థాట్ ఎలా వచ్చిందా?
ఉమ్. అది ఇప్పుడున్న సొసైటీలో మంచి మెసేజ్ క్యారెక్టర్. ఎయిటీ పర్సెంట్ అలాగే ఉన్నారు కదా.
అవును
ఉమ్, కానీ సినిమా చూస్తే తెలుస్తుంది రొమాన్స్ అనేది మనం దాన్ని అడల్లో తీసుకున్నాం.
అవును.
ప్రతి సీన్ లో కూడా ఫినిషింగ్ బాగుంటుంది క్లైమాక్స్.
అంటే ఇప్పుడు ఈ కాలంలో ఏంటంటే ఒక లవ్ స్టోరీ తీయాలన్నా అంటే జస్ట్ ఒక హీరోయిన్ హీరోయిన్ హీరోని పెట్టి ఒక లవ్ స్టోరీ తీయాలంటేనే చాలా కష్టమవుతుంది.
ఉమ్.
అలాంటిది మీరు ఒకటే మూవీలో మూడు నాలుగు స్టోరీలు తీసుకుని దాన్ని ప్రాపర్ గా ఒక ఎండింగ్ ఇచ్చారు చూడు, అది బాగా అనిపించింది. సో మీరు ఎలా ఎంత ఎన్ని రోజులు కష్టపడ్డారు దీని గురించి?
ఇప్పుడు లవ్ అంటేనే బాగుంటది.
అవును,
ఒక లవ్ స్టోరీ బాగుంటుంది, అందులో నాలుగు లవ్ స్టోరీలు ఉంటే ఎలా ఉంటది?
ఇంకా బాగుంటుంది.
అందుకోసం అన్ని స్టోరీలు పెట్టింది.
ఓకే, అంటే ఇంకో ఇంకో డౌట్ అన్న, ఈరోజు మన నాని గారి సరిపోదా శనివారం రిలీజ్ అయింది.
ఉమ్. అవును
సో ఒక పెద్ద హీరో మూవీ రిలీజ్ అవుతున్నా కానీ దా దేనికి వెనకాడకుండా మీరు ఈరోజు రిలీజ్ చేశారు కదా, సో ఏంటన్నా మీ ధైర్యం ఏంటి?
అవును, కాన్సెప్ట్ మీద ఉన్న ధైర్యం.
కాన్సెప్టా? సో మన తెలుగు ఆడియన్స్ మాత్రం కంటెంట్ ఉన్న సినిమాలు అయితే ఆపరు.
హండ్రెడ్ పర్సెంట్ నా
సో దానికోసమని జనాల మీద నమ్మకం తోటి
చూస్తున్నారు. నేను కూడా ఇప్పుడు థియేటర్లో చూశాను పబ్లిక్ టాక్, చాలా బాగుంది.
yeah yeah
audience బాగా ఎంజాయ్ చేస్తున్నారు. hundred percent work out అవుతుంది సినిమా.
ఓకే
అది జనాల నుంచి తొందరలో మీరే అంటారు. జనాల నుంచి
okay so మరి నెక్స్ట్ ప్రాజెక్ట్ మీద మేము ఇంతకంటే మంచి మెసేజెస్ ఎక్స్పెక్ట్ చేయాలా, ఇంతకంటే ఎక్కువ రొమాన్స్ ఎక్స్పెక్ట్ చేయాలా, లేకుంటే ఇంతకంటే ఎక్కువ క్యాస్ట్ తీసుకొని ఒక ఇంకా నాలుగైదు స్టోరీలు పెట్టి తీస్తారా అని ఎక్స్పెక్ట్ చేయాలా?
క్యాస్ట్లో రొమాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తే మంచి మెసేజ్ ఎక్స్పెక్ట్ చేయండి.
యా, అంటే ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అన్న, కులం పరువు మ- మన లవ్ గురించి తీస్తున్నాం, కానీ అవన్నీ ఒక ఎత్తు అయితే మీ స్టోరీ కొంచెం చాలా డిఫరెంట్ ఉంది. సో అలాంటి థాట్స్ రావడానికి కారణం ఏంటన్నా?
రైటర్ నెంబర్ అనేక కారణాలు ఉంటాయి కదా, ఏదో ఒకటి కొత్తదనం ఉండాలి కదా.
యా
సో స్టోరీ వైజ్ చూసుకుంటే క్యాస్ట్ అనేది ఇప్పుడు ఇంకా పెరిగింది చెప్పాలి అప్పటికంటే.
అవును.
గతంలో గతంలో దానికంటే ఇప్పుడే ఎక్కువ ఉంది చెప్పాలంటే. అది మంచి పాయింట్. విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు ఇంకా నడుస్తుంది అది. సినిమా జనాలు చూస్తే ఇప్పుడు ప్రేమించుకునే వాళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్ ఉండదు, కానీ పెళ్లి వరకు వచ్చేప్పుడు కంపల్సరీ క్యాస్ట్ దాన్ని మంచిగా చూపించాను నేను. ఒప్పుకోరు కదా పెళ్లి దగ్గర.
సో మాకైతే బాగా నచ్చిందన్న, మేము ఇందాకే చూసాం థియేటర్ లో.
ఓకే,
సో మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ కి ఆల్ the very best అన్న.
thank you.
And మీరు ఇలాగే హిట్లు కొడుతుండాలి అండ్ కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తుండాలి అండ్ మీ ప్రొడ్యూసర్స్ కి డబ్బులు తెస్తూ ఉండాలి. So all the very best అన్న. Yeah. ఏంటన్నా నువ్వు ఉన్న కాసేపటిలోనే మొత్తం సినిమా మొత్తం మళ్ళా కల్లోలం చేసేసినావు. సో ఎలా అనిపించింది అన్న మూవీ?
అంటే ప్రతి క్యారెక్టర్ కూడా ఎలా ఉంటుంది అంటే గుర్తింపు వచ్చేలాగా ఉంటుంది. సో అలాగే నేను కూడా గుర్తింపు తీసుకురావాలని కోరుకుని ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ని ఎంచుకుంటే మనకి తొందరగా ఎక్కువ జనాలు గుర్తుపెట్టుకోవడానికి నమ్మకంతో ఉన్నాను అనమాట. సో అదే అదే విధంగా నాకు క్యారెక్టర్ అనేది వచ్చింది.
ఓకే,
దాన్ని నేను ఫుల్ఫిల్ చేశాను అనుకుంటున్నాను.
యా, తప్పకుండా అన్న, మాకైతే బాగా నచ్చింది.
ఆ,
అంటే మీకు మీరు అండ్ హీరో గారు ఇద్దరి ఫైట్ సీన్స్ కావచ్చు, మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ వాల్యూస్ కావచ్చు, మిమ్మల్ని మీరిద్దరు ఒకే ప్లేట్ లో తినడం కావచ్చు, అలాంటివి చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఆ, ఆ, ఆ. అంటే అక్కడ ఏంటంటే ఇద్దరు వేరే వేరే యాక్టర్స్ అని కాకుండా ఒక ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ ఎలా అయితే ఇద్దరు కలిసి ఉంటారో అదే విధంగా ఉన్నాం అనే ఒక కాన్ఫిడెన్స్ అనేది మాకు పెరిగింది అనమాట.
యా
సో అందుకనే మా కోఆర్డినేషన్ బాగా జరిగింది.
యా
సో అందుకే ఆ సీన్స్ అన్ని చాలా బ్రైట్గా వచ్చినాయి.
అవును, మీది హీరోయిన్ సీన్స్ కూడా చాలా బాగున్నాయి అన్న, దాని గురించి ఏమంటారు?
అది కథలో ఒక సిచ్యువేషన్స్ కాబట్టి ఇంక జరగాల్సి వస్తుంది.
యా, సో మీలో ఆ పొటెన్షియల్ అయితే మాకు కనిపించింది అన్న. So all the very best అన్న.
Thank thank you.
Yeah.